గ్రామ పంచాయతీ ఎన్నికలను పటిష్టంగా నిర్వహించాలని వరంగల్ కలెక్టర్ డాక్టర్ సత్యశారద అధికారులను ఆదేశించారు. ఈ నెల పదిహేడవ పదమూడవ విడతలో ఎన్నికలు నిర్వహించే పోలింగ్ డిస్ట్రిబ్యూషన్ కేంద్రాలను కలెక్టర్ పరిశీలించారు. పోలింగ్ సిబ్బందికి ఎన్నికల సామాగ్రి పంపిణీ విధానం, భద్రతా ఏర్పాట్లు, సిబ్బందికి కల్పించిన సౌకర్యాలను పరిశీలించి అధికారులతో సమీక్షించారు. ఏవైనా సమస్యలు ఉంటే జోనల్ రూట్ అధికారులకు తెలియజేయాలని సూచించారు. రూట్ జోనల్ నోడల్ అధికారులు అప్రమత్తంగా ఉంటూ ఏవైనా సమస్యలు ఎదురైతే వెంటనే పరిష్కరించాలని అన్నారు.
All the P Os are requested, మీ యొక్క సంబంధిత కౌంటర్ల నుండి మెటీరియల్ రిసీవ్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
దయచేసి రిజర్వ్డ్ ఆఫీసర్స్ అందరూ కూడా హాల్ మధ్యలో కూర్చోవాలి సార్.
కంపార్ట్మెంట్ మెటీరియల్, మిగతా సం- సంబంధిత సామాగ్రి అంతా.